నమస్తే, నేను మీ Shravani. Welcome to story board. ఈ రోజు స్టోరీ బోర్డ్ నేషనల్ అనుకుంటారా? కాదు, ఇంటర్నేషనల్. ప్రతి సినిమాలో ఏదో ఒక ప్రత్యేకత చూపిస్తూ, నటనలో ఈస్తో, డాన్స్లో స్టైల్తో, చిన్న పెద్ద అనే తేడా లేకుండా సరిహద్దులు దాటి ప్రేక్షకుల అభిమానాన్ని గెలుచుకున్న మన ఐకాన్ హీరో allu arjun. బన్నీ, అదేనండి allu arjun. ఆ పేరు వినగానే అందరికీ కూడా గుర్తొచ్చేది ఆయన స్టైలిష్ లుక్ మరియు డాన్స్. ఏ లుక్ అయితే లేదని తనను విమర్శించారో సినిమా నుంచి తన లుక్ ను మార్చుకుంటూ స్టైలిష్ స్టార్ గా ఎదిగారు. allu arjun అనే పేరు వింటే అభిమానుల్లో ఎక్కడలేని తెలియని జోష్, చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు కూడా అదే క్రేజ్. allu arjun కూడా తన అభిమానులను అంతే ప్రేమతో చూసుకుంటారు. బన్నీ సినిమాలోని డైలాగులు, డాన్స్ స్టెప్లను చూస్తూ చాలా మంది సెలబ్రిటీలు, క్రికెటర్లు Instagram లో రీల్స్ కూడా చేశారు. వరల్డ్ వైడ్ గా బన్నీకున్న క్రేజ్ అలాంటిది మరి. ఇక allu arjun ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్, నిర్మల దంపతులకు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ ఎయిత్ న చెన్నైలో పుట్టారు. allu arjun పద్దెనిమిదేళ్ల వరకు అక్కడే పెరిగారు. స్కూలింగ్ కూడా చెన్నైలోనే సాగింది. మెగాస్టార్ డాడీ సినిమాతో ప్రత్యేక పాత్రలో నటించి ఆకర్షించాడు. ఆ తర్వాత అనూహ్యంగా వచ్చిన గంగోత్రి సినిమాలో అవకాశంతో పూర్తి స్థాయి నటుడుగా కూడా మారారు. అందులో ఆయన నటనకు మంచి మార్కులే పడ్డాయి. కానీ లుక్ పరంగా మాత్రం భారీగా ట్రోల్స్ ని ఎదుర్కొన్నారు అల్లు. బహుశా తెలుగులో మరే నట వారసుడిపై ఇలాంటి రేంజ్ లో విమర్శలైతే రాలేదేమో. వాటిని సంతోషంగా స్వీకరించడమే కాకుండా తనని తాను మార్చుకుని ఆర్యతో గట్టి సమాధానమే ఇచ్చాడు. తొలి చిత్రంలో సింహాద్రిగా కనిపించిన ఆ కుర్రాడైనా అంటూ అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. టాలీవుడ్ బెస్ట్ డాన్సర్ గా అప్పట్లోనే చిరంజీవి చేత ప్రశంసలు అందుకున్నాడు. గంగోత్రి, ఆర్య, బన్నీ సినిమాలతో హ్యాట్రిక్ పూర్తి చేశాడు. తొలి మూడు సినిమాలతో వరుస హిట్లు అందుకున్న అతి కొద్ది మంది హీరోల్లో allu arjun కూడా ఒకరు. హాస్య నటుడు పద్మశ్రీ అల్లు రామలింగ మనవడుగా తెలుగు సినిమా పరిశ్రమలో ఒక పెద్ద నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ కుమారుడిగా, మెగాస్టార్ చిరంజీవి అల్లుడుగా allu arjun తెరంగేట్రం తేలికగానే జరిగింది. కానీ దాన్ని సద్వినియోగం చేసుకుని తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలిని ఏర్పరచుకోవడంలో allu arjun కృషిని అభినందించవలసిందే. గంగోత్రి తర్వాత ఓ వైవిధ్యమైన పాత్రలో నటించి ఫీల్ my love అంటూ ఆర్యాగా యువత మనసులో స్థానం సంపాదించుకున్నారు. పరుగులో కృష్ణగా చక్కని నటనతో ఆకట్టుకుని వేదంతో నవతరం నాయకుల్లో మల్టీ స్టారర్ చిత్రాల సంస్కృతి తెరతీసిన ప్రయోగాలు ప్రారంభించాడు. అంతేకాదు, ఎవరో బాలీవుడ్ జనాలు చేసిన కామెంట్ని సీరియస్ గా తీసుకుని సిక్స్ ప్యాక్ బాడీ కల్చర్ని తెలుగు తెలుగు పరిచయం చేసిన ఘనత కూడా మన అల్లు అర్జున్దే. వరుడు, వేదం, బద్రీనాథ్, జులాయి, దువ్వాడ జగన్నాథం, రుద్రమ్మదేవి లాంటి సినిమాలతో తనలోని కొత్త కోణాన్ని ఆవిష్కరించడం ఆయనకు మాత్రమే చెల్లింది. పలానా సినిమాల్లో క్లైమాక్స్ లో మీ పాత్ర చనిపోతుంది, నటిస్తారా అని ఆ స్టార్ హీరోని ఎవరైనా అడిగితే వెనకడుగు వేసేవారు కాదంట. కానీ ఆ విషయంలో వేదం కోసం బన్నీ ముందడుగు వేశాడు. రుద్రమ్మదేవి సినిమా చిక్కుల్లో ఉందని తెలుసుకున్న allu arjun పారితోషికం తీసుకోకుండానే గోన గన్నారెడ్డి పాత్ర పోషించి ఆ సినిమాకు మరింత హైప్ క్రియేట్ చేశారు. దీంతో తనలోని మరో కోణాన్ని చూపించారు. అంతేకాదు, allu arjun చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే ప్రాణం. ఆయన రూమ్ లో కేవలం ఇద్దరు ఫోటోలు మాత్రమే ఉంటాయని, ఒకటి మైకేల్ జాక్సన్, మరొకటి చిరంజీవిదని, వాళ్ళిద్దరిని చూస్తూ తాను డాన్స్ నేర్చుకున్నాడని గతంలో ఆయన ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. మైకేల్ జాక్సన్ అంటే ఆయనకు ప్రాణం. మైకేల్ జాక్సన్ చనిపోయిన తర్వాత ఆయనకు ఘన నివాళి అర్పిస్తూ స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చారట. పుష్ప సినిమాలో శ్రీవల్లి పాటలో చెప్పు జారిపోయే స్టెప్ చూడ్డానికి సింపుల్ గా ఉంటుంది, కానీ అది ఎంత వైరల్ అయిందో అందరికీ తెలిసింది. బాలీవుడ్ స్టార్స్, క్రికెట్ల దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు ఆ స్టెప్ అనుకరిస్తారంటే లెక్కలేనన్ని వీడియోలు కూడా చేశారు, అది కూడా తెలిసిందే. అలా దాదాపు ప్రతి సినిమాలో ఒక సిగ్నేచర్ స్టెప్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. సినిమాలో ప్రయోగాలకు allu arjun ఎప్పుడూ ముందు వరుసలో ఉంటారు. కథ కథనం నచ్చితే పాత్ర పరిధి నిడివి తక్కువైనా చేసేందుకు వెనకాడరు. గుణశేఖర్ దర్శకత్వంలో వచ్చిన రుద్రమదేవి సినిమాలో గోన గన్నారెడ్డి పాత్ర కథకు తను చాలా ప్రాముఖ్యతనిచ్చారు. కానీ అది అతిథి పాత్ర అయినా allu arjun చేశారు. క్రిష్ దర్శకత్వంలో వచ్చిన వేదం సినిమాలో కేబుల్ రాజు పాత్ర పోషించి విభిన్నమైన కథ ఉంటే చేయడానికి తాను సిద్ధమని సంకేతాలిచ్చారు. ప్రయోగం ఫలించని సందర్భమూ లేకపోలేదు. నా పేరు సూర్య వైఫల్యమే దీనికి ఉదాహరణ. సినిమా కోసం బన్నీలా కష్టపడే నటుడు ఈ రోజుల్లో అరుదుగా కనిపిస్తారు. ప్రముఖ దర్శకులు సుకుమార్, త్రివిక్రమ్, పూరి జగన్నాథ్ పలుమార్లు ఇంటర్వ్యూలో చెప్పారు. అందుకు ఉదాహరణలు కూడా ఉన్నాయి. పుష్ప సినిమా కోసం దాదాపు ఏడాది పాటు చిత్తూరు యాసను allu arjun సాధన చేశారు. బద్రీనాథ్ కోసం మలేషియా వెళ్లి కత్తి యుద్ధం నేర్చుకున్నారు. రుద్రమదేవి సినిమాలో గోన గన్నారెడ్డి పాత్ర కోసం తెలంగాణ శైలిలో ఎలా మాట్లాడాలో కూడా నేర్చుకున్నారు. మెగా కాంపౌండ్ హీరో నుంచి తన సొంత కాంపౌండ్ అల్లు హీరోగా ప్రత్యేకమైన గుర్తింపును క్రియేట్ చేసుకున్నాడు. అలాగే ఎన్నడూ మెగా అభిమానులు ఆయన తక్కువ చేయలేదు. అర్జున్కి మలయాళం ఇండస్ట్రీలో చాలా మంచి అభిమానులున్నారు. ఏ హీరోకి లేని క్రేజ్ మలయాళంలో బన్నీకి సొంతం. అక్కడ ఆయన్ని మల్లు అర్జున్ అని కూడా పిలుస్తుంటారు. బన్నీ మల్లు ఫ్యాన్స్ అంటే ఎంతో ఇష్టమని అది ఎన్నో సందర్భాల్లో ఆయన కూడా బయటపెట్టారు. పుష్పతో allu arjun పాన్ ఇండియా స్థాయిలో అభిమానులు సంపాదించుకున్నారు. ఆ సినిమాతో allu arjun క్రేజ్ ఒక్కసారిగా ఖండాంతరాలను దాటింది. సినిమా రంగంతో పాటు క్రికెట్, పాలిటిక్స్ లో ఉండే సెలబ్రిటీలు కూడా ఏదో ఒక సందర్భంలో నీ ఎవ్వ తగ్గేదేలే అంటూ allu arjun డైలాగ్ ఉపయోగించే ఉంటారు. ఇంత రేంజ్కు ఆయన చేరుకోవడానికి ప్రధాన బలం బన్నీలో ఉన్న టాలెంట్ మరియు హార్డ్ వర్క్. కంటెంట్ తో పాటు టాలెంట్ ఉన్నోడికి ఎక్కడైనా తిరుగులేదని allu arjun నిరూపించారు. allu arjun సినిమాలు షూటింగ్లతో పాటు వ్యక్తిగత జీవితానికి కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత బిజీగా ఉన్నా సరే వీలు కల్పించుకుని మరీ కాస్త భార్య పిల్లలతో గడిపేందుకు ఆయన సమయం కేటాయిస్తారు. ఇప్పటి వరకు బన్నీకి మాత్రమే ఉన్న ప్రత్యేకతల విషయానికి వస్తే దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించిన Indian of the year two thousand twenty two పురస్కారాన్ని గెలుచుకున్నారు. ఈ అవార్డు అందుకున్న తొలి దక్షిణాది నటుడుగా పేరు తెచ్చుకున్నారు. రెండు సైమా అవార్డులతో పాటు ఒక ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్న allu arjun ఇన్స్టాలో allu arjun ఫాలోవర్స్ ఏకంగా ట్వంటీ ఫైవ్ మిలియన్స్ ఉన్నారు. ఇంతమంది ఫాలోవర్స్ ను కలిగి ఉన్న తొలి దక్షిణాది నటుడుగా allu arjun ఉన్నారు. పుష్ప సినిమాతో తన నటనకు గాను జాతీయ ఉత్తమ నటుడి అవార్డును గెలుచుకున్న allu arjun ఈ అవార్డు పొందిన తొలి తెలుగు హీరోగా ఆయన సరికొత్త రికార్డు క్రియేట్ చేశారు. టాలీవుడ్ దేశముదురు సినిమాలతో సిక్స్ ప్యాక్ పరిచయం చేసింది allu arjun. బన్నీకి నటి ఐశ్వర్యరాయ్ అంటే చాలా అభిమానమంట. ఆవిడకు పెళ్ళైనప్పుడు చాలా బాధపడ్డాడంట కూడా. allu arjun కు బాగా నచ్చే సినిమాలు టైటానిక్, ఇంద్ర ఇప్పటికీ చాలాసార్లు చూశారని స్వయంగా ఆయనే ఒక ఇంటర్వ్యూలో తెలిపాడు. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన పుష్ప సినిమా అత్యధిక వసూళ్లు సాధించిన తరువాత భారతీయ చలనచిత్రంగా నిలిచింది. ఇక ఇప్పుడు pushpa two సినిమాతో తెలుగు సినిమా రేంజ్ ను మరోసారి ప్రపంచానికి చెప్పేందుకు allu arjun Pushpa the rule తో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద వసూళ్ల వర్షం కురిపించింది, కొత్త రికార్డులను క్రియేట్ చేసింది. ఈ సినిమాతో allu arjun మరో మెట్టు ఎక్కారనడంలో ఎలాంటి సందేహం లేదు. అదే సమయంలో ఒక దుర్ఘటన జరగటం, రేవతి అనే మహిళ చనిపోవడం, ఆ తర్వాత శ్రీతేజ అనే అబ్బాయికి సీరియస్ గా ఉండటం, ఇదంతా కూడా అనుకోకుండా జరుగుతూ వెళ్ళిపోయింది. ఇది కాస్త పొలిటికల్ టర్న్ తీసుకోవడంతో సీఎం revanth reddy సైతం ఎంట్రీ అయ్యాడు. ఆయన ఎంట్రీ అయితే మామూలుగా ఉంటుందా? నువ్వు స్టార్ అయితే నాకేంటి, నేషనల్ అవార్డు విన్నర్ అయితే నాకేంటి, చట్టం ముందు అందరూ ఒకటే, తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే అన్నాడు. కట్ చేస్తే మూడున్నర గంటలు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి పోలీసులు నార్మల్ గా ఒక సాధారణ ఖైదీని ఎలా అయితే ట్రీట్ చేస్తారో అలానే ట్రీట్ చేశారు. ఇప్పటికే అల్లు అరవింద్ ప్రొడ్యూసర్ గా తెచ్చుకున్న మంచి పేరు రోజు రోజుకి తగ్గుతుంది అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఇప్పుడు బన్నీ అరెస్ట్ తో అది ఇంకా డ్యామేజ్ అయ్యేలా ఉంది. ఇంత గోలా జరుగుతుంటే మెగా కాంపౌండ్ మాత్రం సైలెంట్ మోడ్ లోకి వెళ్ళిపోయింది. ముఖ్యంగా చిరంజీవి కేసు పెట్టిన రోజే ఆయన జోక్యం చేసుకునుంటే పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదు. allu arjun తప్పుపై తప్పు చేసుకుని వెళ్తూ పరిస్థితిని మరింత టైట్ చేసేసుకున్నాడు. ఇప్పుడు ఇండస్ట్రీలో బయట ఒకటే మాట, చిరంజీవి ఎందుకు మౌనంగా ఉన్నాడు, ఎందుకు నోరు తెరవడం లేదు, ఒక్కసారి మౌనం వీడితే సమస్య సాల్వ్ అయిపోతుంది కదా అని. కానీ ఇక్కడ అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే allu arjun ఇండస్ట్రీకి తీసుకొచ్చి సపోర్ట్ ఇచ్చిన చిరునే సైలెంట్ గా ఉన్నారంటే ఆయన మనసు ఎంత గాయపడి ఉంటుంది. సినిమా రంగంలోకి ఎంట్రీ ఇచ్చిన తొలి నాళ్లల్లో ప్రతిదానికి మెగాస్టార్ చిరంజీవి పేరును వాడేసుకున్నారు. ఏ సినిమా ఫంక్షన్ అయినా మెగా పేరు వాడకుండా ఉండలేకపోయాడు. కాలక్రమేణా వరుసగా సినిమాలు హిట్ అయ్యాయి. స్టార్ ఇమేజ్ ని సొంతం చేసుకున్నాడు. ఒకవైపు సినిమాలు ఇచ్చిన కిక్కు, మరోవైపు స్టార్ గాను పేరు సంపాదించుకున్నాడు. ఇక్కడ వరకు కథ బాగానే ఉంది. పుష్ప సినిమా ఎప్పుడైతే రిలీజ్ అయిందో, సూపర్ హిట్ అయిందో, చిరంజీవి కుటుంబం ఇమేజ్ నుంచి పక్కకు జరగాలని అనుకున్నాడు. తానే సొంతంగా బ్రాండ్ ఇమేజ్ ను సొంతం చేసుకోవాలని భావించాడు. ఇంకొకరి సహకారం, పేరు అవసరం లేదని అనుకున్నాడు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్ అనేలా యాటిట్యూడ్ లో పూర్తి మార్పు వచ్చేసింది. ఆడియో ఫంక్షన్ లో మెగాస్టార్ అన్న పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఫ్యాన్స్ కేకలు వేసినా ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఒకానొక టైంలో మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఉంటే ఎంత, లేకపోతే ఎంత, యాక్టర్ గా జాతీయ అవార్డు రావడంతో తెలుగు ఇండస్ట్రీలో ఎవరూ సాధించలేనిది తానే సాధించాను అని. నిజానికి సంధ్యా థియేటర్ ఘటన జరగగానే చిరంజీవిని సంప్రదించుంటే పరిస్థితి మరోలా ఉండేదేమో. ఇలాంటి సిచ్యువేషన్లో వెనక్కి తగ్గి తనదైన స్టైల్లో చిరు బన్నీని కాపాడేవాడేమో. ముఖ్యమంత్రితో ఆదిలోనే మాట్లాడి బాధితులను తానే స్వయంగా కలిసి తగిన సహాయం చేసి సమస్య ఇక్కడితోనే క్లోజ్ చేసేవాడేమో. మెగా ఫ్యామిలీ మొత్తం అంత వ్యూహాత్మకంగా మౌనంగా ఉంది. అందుకే ఈ వివాదం దారి తెన్ను లేకుండా వెళ్ళింది. చివరికి ప్రొడ్యూసర్ దిల్ రాజు రంగంలోకి దిగారు. సినీ పెద్దలను తీసుకుని సీఎం రేవంత్ వద్దకు వెళ్లారు. దీనికి కూడా చిరు హాజరు కాలేదు. కానీ ఆయన తరపున వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్ అయితే పంపించారు. ఈ మీటింగ్ లో కూడా బన్నీ విషయం సద్దు మణిగేలా కనిపించడం లేదు. ఇప్పటికైనా చిరంజీవి రంగంలోకి దిగి అందరితో మాట్లాడి తనదైన శైలితో పరిష్కరిస్తారనేది బన్నీ దీనిలో నుంచి బయటపడతారు అంటున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ తో చిరంజీవికి మంచి సంబంధాలే ఉన్నాయి. ప్రజారాజ్యంను విలీనం చేసింది కూడా కాంగ్రెస్ లోనే. అక్కడ పెద్దలతో మంచి పరిచయాలే చిరుకు ఉన్నాయి. పైగా కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. కాబట్టి బంతి ఇప్పుడు చిరు కోర్టులో ఉంది అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఏదేమైనా అసలు ఏం జరుగుతుందో మనం వేచి చూడాల్సిందే. దీనిపై మీ కామెంట్స్ అండి. చూస్తూ ఉండండి Krunch TV.